అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు క్షత్రియ సేవా సమితి ఎన్ఆర్ఐ కువైట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి శివాజీ సౌందర్య గారుల మరి ముద్దుల కుమార్తె అయినటువంటి చిరంజీవి రంగరాజు గారి లీలా అవంతిక వర్మ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మరి లీలా అవంతిక వర్మ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి నూట యాభై మంది యొక్క కుటుంబ సభ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి వారు వారి తల్లిదండ్రులు శివాజీ గారు, సౌందర్య గారు, అలాగే వారి తమ్ముడు ధార్మిక్, అలాగే నానమ్మ తాతయ్య రంగరాజు వజ్రమ్మ, మరియు అమ్మమ్మ తాతయ్య సుబ్రహ్మణ్యం రాజు, అలాగే పార్వతి గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని అయితే చేస్తా ఉన్నారు. కాబట్టి మరి వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా మరి రంగరాజు గారి లీలా అవంతిక వర్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ యొక్క గొప్ప కార్యక్రమం మరి క్షత్రియ సేవా సమితి ఎన్ఆర్ఐ కువైట్ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కువైట్లో కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క అనాథల గురించి తెలుసుకొని మరి ఇక్కడ మొదటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. క్షత్రియ సేవా సమితి ఎన్ఆర్ఐ కువైట్ వారి మరి గ్రూప్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఆ భగవంతుడు మీకు మీ కుటుంబ సభ్యులకి నిండు నూరేళ్లు ప్రసాదించాలని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీయజమానినః గోత్రస్య నామధేయస్య ఆత్రేయస్య గోత్రోద్భవస్య శివాజీ నామధేయస్య సౌందర్య నామధేయస్య ధార్మిక్ నామధేయస్య రంగరాజు నామధేయస్య వజ్రమ్మ నామధేయస్య సుబ్రహ్మణ్యం రాజు నామధేయస్య పార్వతీ నామధేయస్య లీలా అవంతిక వర్మ నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఇది చిరంజీవి లీలా అవంతిక వర్మ జన్మదిన శుభ సందర్భేన పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, కబర్దినే నమః, విప్తకేశాయ నమః, శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.